రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ హీరోగా పరశురాం దర్శకత్వంలో తెరకెక్కి ఏప్రిల్ ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతున్న చిత్రం ఫ్యామిలీ స్టార్. దిల్ రాజు ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. Out and out romantic family ఎంటర్టైనర్గా ఈ చిత్రాన్ని పరశురాం సిల్వర్ స్క్రీన్పై ఆవిష్కరించనున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ టీజర్కి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. గత ఏడాది ఖుషీ మూవీతో విజయ్ దేవరకొండ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. మంచి టాక్ సంపాదించుకుంది. ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ మూవీతో సూపర్ హిట్ వస్తుందనే కాన్ఫిడెన్స్తో విజయ్ దేవరకొండ ఉన్నారు. దిల్ రాజు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ నుంచి వస్తున్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావడంతో పాటు టీజర్ సాంగ్స్కి పాజిటివ్ రెస్పాన్స్ రావడం, మూవీ మీద సాలిడ్గా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని కూడా తెలుస్తోంది. థియేటికల్ రైట్స్ ప్రపంచవ్యాప్తంగా సుమారు నలభై ఐదు కోట్లకు అమ్ముడైనట్టు ట్రేడ్ వర్గాల నుంచి సమాచారం. థియేటికల్ రైట్స్ ప్రపంచవ్యాప్తంగా నలభై ఐదు కోట్లకు అమ్ముడైనట్టు ట్రేడ్ వర్గాల నుంచి తెలుస్తోంది. పరశురాం విజయ్ కాంబోలో ఇది రెండవ సినిమా. గతంలో గీతా గోవిందం వచ్చి సూపర్ హిట్ అయింది. ఆ మ్యాజిక్ ఫ్యామిలీ స్టార్కి వర్కౌట్ అవుతుందని బయ్యర్లు కూడా భావిస్తున్నారు. ఈ సినిమా కోసం దిల్ రాజు ఏకంగా భారీగానే ఖర్చు చేశారు. ప్రచార వ్యయంతో కలుపుకొని యాభై కోట్ల వరకు దాటినట్టు తెలుస్తోంది. ఈ మూవీ డిజిటల్ రైట్స్ని ప్రైమ్ వీడియోస్ ఫ్యాన్సీ ధరకు కూడా దక్కించుకుందట. ఓవరాల్గా మూవీని దిల్ రాజు ప్రాఫిటబుల్ ప్రాజెక్ట్గానే థియేటర్లోకి తీసుకువస్తున్నారు. ఈ మూవీలో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్న క్రేజీ బ్యూటీ మృణాల్ ఠాకూర్ విజయ్ దేవరకొండకి జోడీగా నటిస్తోంది. అయితే మేకర్స్ ఈ మూవీకి ముందుగా గోవర్ధన్ అనే టైటిల్ని అనుకున్నారట. ఈ సినిమాలో విజయ్ దేవరకొండ క్యారెక్టర్ పేరు గోవర్ధన్. ట్రైలర్లో చూస్తున్నట్టుగానే ఇంట్లో ఉన్న చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల పనుల వరకు తన ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవడానికి ఎంతవరకైనా వెళ్ళడానికి, తనను తాను తగ్గించుకోవడానికి రెడీ అయ్యే వ్యక్తిగా కనిపిస్తున్నాడు విజయ్. అలా కుటుంబానికి అంతగా ప్రాధాన్యత ఇచ్చే క్యారెక్టర్ కావడంతో గోవర్ధన్ లాంటి వాడు ప్రతి మధ్యతరగతి కుటుంబంలో ఉన్నాడు. అందుకే ముందుగా ఈ టైటిల్ని మేకర్స్ అనుకున్నారు. అంతేకాదు, ఇక్కడ మరో విశేషం ఉంది. విజయ్ దేవరకొండ తండ్రి పేరు కూడా గోవర్ధన్. ఆల్మోస్ట్ అదే టైటిల్ అనుకునే లోపు పబ్లిక్కి మరింత దగ్గరగా స్ట్రాంగ్గా కనెక్ట్ అయ్యే టైటిల్ పెడితే బాగుంటుందని చిత్ర యూనిట్ భావించింది. ఫ్యామిలీని సంతోషంగా ఉంచాలని అనుకునే ప్రతి ఒక్కరూ ఆ ఫ్యామిలీకి స్టారే కదా అని మేకర్స్ ఈ ఫ్యామిలీ స్టార్ క్యాచీ టైటిల్ని ఫిక్స్ చేశారు. సో ఏప్రిల్ ఐదున గ్రాండ్గా థియేటర్లోకి వస్తోంది ఫ్యామిలీ స్టార్. ఈ మూవీ ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి.